హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రధసప్తమి రోజు ఈ ఆకు మీద దీపాన్ని వెలిగిస్తే చాలు, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం వస్తుంది. ఐశ్వర్యాన్ని కోరేవారికి ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. బాధలు, కష్టాలు, దోషాలు మొత్తం పోయి సూర్యుడి అనుగ్రహం మొదలుగా లభిస్తుంది. సూర్యుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఇది అద్భుతమైన దీపం. రధసప్తమి రోజు ఈ దీపం వెలిగించడం వలన మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. మరి రధసప్తమి రోజు సూర్యుడి అనుగ్రహం పొందడం కోసం ఎలాంటి దీపాన్ని వెలిగించాలి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలో అనేక ప్రాచీన నాగరికతలను పారించి అందరూ కూడా సూర్యనారాయణమూర్తి తమ ఇలవేల్పుగా భావించి ఆదరించి ఆధారాలు కనిపిస్తాయి. సమస్త ప్రాణుల జీవదానానికి సూర్య భగవానుడు మూలాధారమని అప్పట్లో అందరూ గ్రహించారు. తమ చల్లగా చూడమని ఆ స్వామిని అనునిత్యం పూజించడం తర్వాత తరాల వారు కూడా సూర్య భగవానుడి ప్రత్యక్ష నారాయణుడిగా భావించి ఆదరణ చేస్తారు. ఈ కారణంగా ప్రాచీన కాలం నాటి నుంచి సూర్య దేవాలయాలు తమ వైభవాన్ని కోల్పోకుండా వెలుగుతున్నాయి. పురాణాలను, ఇతిహాసాలను పరిశీలిస్తే సూర్య ఆరాధన కాలం గల ప్రాధాన్యత అర్థమవుతుంది. అలాంటి సూర్య భగవానుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే రోజు రధసప్తమి చెప్పబడుతుంది. లోకాన్ని ఆవరించి చీకట్ల నుంచి వెలుగును ప్రసాదించడం కోసం సూర్యుడు వంద కిరణ వెయ్యి కిరణాల గల ప్రచోదిస్తూ ఉంటాడు. ఇవి కిరణాలు ఏడు కిరణాలు అత్యంత విశిష్టమైనవిగా చెప్పబడుతున్నాయి. ఎందుకనగా సంకేతం అనే సూర్యుడు ఏడు గుర్రాల కలిగిన రథంపై దర్శనమిస్తూ ఉంటాడు. సూర్యుడు తొలిసారిగా రథాన్ని ఆదరించిన తన బాధ్యతలను చేపట్టే రోజు రథసప్తమిగా చేయబడుతుంది. ఈ విషయంలోనికి తెలియజేయడం కోసం ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో ఆకాశంలో నక్షత్రాలు రథం ఆకారం స్మరించుకొని కనిపిస్తూ ఉంటాయి. ఆత్మధిక గ్రంథాల్లో చెప్తున్నారు, సూర్యుడు తన ధర్మాన్ని నిర్వర్తించడం కోసం బయలుదేరాడనడానికి సూచన. ఆయన ఆహ్వానం పలుకుతూ ప్రతి వాకిట్లో ఈ రోజున రథం ముగ్గు కనిపిస్తుంటాయి. అందువల్ల ఆయన రక్క ప్రతీకం అంటారు. కారణంగా రథసప్తమి రోజు తలపై ఏడు జిల్లేడు ఆకులు పెట్టుకొని తలస్నానం చేస్తారు. కొత్త బట్టలు ధరించి భక్తి శ్రద్ధలతో సూర్య భగవానుడిని పూజిస్తారు. కొత్త బియ్యం, కొత్త బెల్లం కలిపి తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు.
ప్రకృతి ద్వారా తమకి కావలసిన ఆహార పదార్థాలను అందిస్తున్న సూర్య సూర్యనారాయణమూర్తికి ఇది కృతజ్ఞతలు చేయ తెలియజేయడం లాంటిదని చెప్పుకోవచ్చు. రధసప్తమి రోజు ప్రదర్శించే సూర్యకిరణాలు అనేక ఔషధ గుణాలు కలిగి జిల్లేడు విశిష్టమైన రీతిలో ప్రభావం చూపిస్తుంది. అందువలన ఈ రోజు జిల్లేడు ఆకులను తలపై పెట్టుకొని స్నానం చేయడం వల్ల వివిధ రకాల వ్యాధులను దరిచేరకుండా ఉంటాయని వైద్యశాస్త్రం చెబుతుంది. ఈ విధంగా సూర్యుడి ఆరాధన చేయడం వలన అత్యధికమైన పుణ్యఫలం పాటు ఆరోగ్య సంబంధమైన ప్రయోజనాలు లభిస్తాయి. ప్రాచీన గ్రంథాల్లో స్పష్టం చేయ చేయుచున్న వరకు మన పండుగల వాతావరణం మార్పులకు అనుకూలంగా ఏర్పడతాయి. రధసప్తమి వాతావరణ పరంగా కూడా ప్రాధాన్యత ఉంది. సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెట్టిన అనంతరం వాతావరణంలో వేడి ప్రారంభమవుతుంది. అది ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. శీతాకాలం నుండి వేసవి కాలపు సంధి స్థితి వచ్చే పండగ ఇది. అందుకే ఈ పండుగ వసంత, గ్రీష్మ ఋతువుల మధ్యలో వస్తుంది. సూర్యుడికి సంబంధించిన వరకు ఏడో సంఖ్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. సూర్యుడికి రథంలో ఉన్న అశ్వ సంఖ్యలు ఏడు, వారంలో ఏడు రోజులు కూడా ఏడు, వర్ణాలు రంగుల్లో ఏడు, అలా ఆ తెలుగు ఏడవ అయిన సప్తమి రోజు అందరూ మాకు శుద్ధ సప్తమి నాడు సూర్యుడు ఏడు రంగుల తన గమ్యాన్ని మొదలు పెడతాడు. దీనిని సూచనగా రథసప్తమి నాడు రాత్రి నక్షత్ర మండల ఆకారం ఒక పేరు రూపాన్ని సంబోధిస్తూ ఉంటాయి. ఈరోజు ప్రాంతకాలం లేచి సూర్యుడు ఇష్టమైన అరపత్రాలను రెండు భుజాలపై పెట్టుకొని స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పారు. ఇందులో ఇమిడి ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటంటే జిల్లేడులో కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి ఆ సమయంలో నీటిలో కలిసి మన శరీరంలో ఋతువులోకి వచ్చే మార్పులకు అనుకూలంగా మనం సిద్ధపడేలా చేస్తాయి. ఇలా చేస్తే స్నానం ఆయుర్వేద ఔషధాలను కలిగి ఉంటుందని, అనేక చర్మ రోగులను నివారిస్తుందని బ్రహ్మ సృష్టిలో ప్రారంభించేటప్పుడు తూర్పు దిక్కున ముందుగా సృష్టి సూర్యుడు ఏడు గుర్రాల రథం మీద ఎక్కి కర్మసాక్షిగా బాధ్యతలు స్వీకి స్వీకరించాడు. శ్రీరాములంతటి వారి ఆద్య హృదయం ప్రకటించిన ఆవరణల వరకు బయలుదేరినప్పుడు సూర్యుడు అంత శక్తి గలవాడు అయితే ఇంతటి విశ్లేషణ రోజు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ప్రత్యేక దీపం వెలిగించాలి. మరి ఆ దీపం ఎలా పెట్టాలో మీరు ఈరోజు ఒక మంచి జిల్లేడు ఆకును తీసుకోండి. మంచిది. ముందే జిల్లేడు ఆకును సేకరించి తెచ్చుకోండి. ఆకును తడి వస్త్రంతో తుడిచి ఆ తర్వాత సూర్యుడి ఫోటో ముందు పెట్టండి. ఆ తర్వాత ఆ జిల్లేడు ఆకు మీద గోధుమలు పోయండి. గోధుమల మీద ఒక మట్టి ప్రమిదను ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి పన్నెండు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. పన్నెండు అంటే ద్వాదశ ఒకటి సంకేతం. సూర్యుడికి పన్నెండు రూపాలు ప్రకాశిస్తూ ఉంటాడని పురాణాల్లో చెప్పారు. సూర్యుడికి పన్నెండు పేర్లు ఉన్నాయి. అందుకని పన్నెండు వత్తులు వేసి దీపం వెలిగించాలి. ఈ పోసి గోధుమలు మీద ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి పన్నెండు వత్తుల దీపాన్ని వేసి రధసప్తమి రోజు దీపాన్ని వెలిగించినట్లయితే సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. బాధ్యతలు, కష్టాలు, సంతోషం మొత్తం పోతాయి. ఆ సూర్య అనుగ్రహం కలుగుతుంది. సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం. దీపం ఎవరైతే వెలిగిస్తారో వారికి ఉన్న కష్టాలను పోతాయి. సూర్యుని అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది. సూర్యుడి అనుగ్రహం ఉంటే అన్ని రకాల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆరోగ్యం, సంపద, వృత్తి ఇలా అన్ని రకాల కనిపిస్తుంది. ఈ విషయం ఏమిటంటే ఇలా వెలిగించిన దీపంలో గోధుమలను, ఆకును, ప్రమిదను అలాగే వత్తులను మరుసటి రోజు తీసి గంగా నదులు అంటే ప్రవహించే నీటిలో కలపండి. అయితే ఇక్కడ పడేయకూడదు. కనుక అందరూ దీపాన్ని వెలిగించి శుభ ఫలితాలను పొందండి. రధసప్తమి సందర్భంగా ఒక మంత్రం చదువుకుంటే విశ్లేషంగా సూర్య అనుగ్రహం కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఈ రోజు వీలైనంత సార్లు చదివితే సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఇది సూర్య పుట్టినరోజు కనుక ఈ రోజు సూర్యనారాయణమూర్తిని ఎంతో ప్రీతి. అయితే ఈ రోజు దేవుడికి ఈ ఒక్క ప్రసాదం పెడితే చాలు, వెయ్యి పూజలు చేసిన ఫలితం దక్కుతుంది. ఆడవారు తప్పనిసరిగా ఈ ప్రసాదం పెట్టాలని శాస్త్రం చెబుతున్నాయి. సూర్య భగవానుడు ఉదయం వేళల్లో బ్రహ్మస్వరూపునిగా, మధ్యాహ్నం వేళల్లో మహేశ్వరునిగా, సాయం వేళల్లో విష్ణు రూపంగా ఉండి ఇలా ప్రతి దినమున రాత్రి రూపంలో ఉంటూ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటారు. సౌరమాన ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమి రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్య భగవానుడు జన్మించిన పుణ్యతిథి ఇది. సూర్య భగవానుడు ఈ పుణ్యతిథి జన్మించుట వలన దీనిని సూర్య జయంతిగా పేర్కొంటారు. మగ మాఘమాసంలో శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, సకల సప్తమి, మహాసప్తమి, సప్త సప్తమి అనే పేర్లతో జరుపుకుంటూ జ స్నాన జప పుణ్యాలు ఆయుర్వేదిక సంపదలను ఇచ్చు రథసప్తమి రోజు కాలమే నిద్రలేచి సూర్యునికి ఇష్టమైన అక్కర పత్రమును అంటే జిల్లేడు ఆకును రెండు భుజాలపై తలపై పెట్టుకొని స్నానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు పెట్టే నైవేద్యం కూడా ఎంతో విశిష్టమైనది. ఈ గనుక గొబ్బెమ్మలో చేసిన పిడకలను దాన్ని దాచుకొని పిడకలతో పొయ్యి పెట్టుకొని ఆ పొయ్యి మీద గిన్నె పెట్టుకొని పాలు పోసి పాలను పొంగే వరకు ఉంచాలి, మరిగించాలి. పాలు పొంగిన కొన్ని పాలు కింద పడితే చాలా మంచిది. ఈ పొంగిన తర్వాత బియ్యం కొంచెం నెయ్యి కలిపి ముందే పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఆ బియ్యాన్ని మూడు గుప్పెళ్ళు తీసి ఈ పాలల్లో వేసి ఉడికించాలి. బియ్యం కొంచెం ఉడికాక బెల్లం వేసుకోవాలి. కలకల కొత్త బియ్యం కొత్త బెల్లం రధసప్తమి ప్రసాదంగా కొంతమంది బియ్యాన్ని కడిగి వేస్తూ ఉంటారు. కానీ అలా చేయకుండా ఆవు నెయ్యి రాసి బియ్యాన్ని మూడు గుప్పెల బియ్యం వేయాలి. లేదా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వేసుకోవచ్చు, ఎక్కువ ప్రసాదం చేసుకోవచ్చు. ఇలా పరమాన్నం చేసుకోవాలి. కానీ చాలామంది దగ్గర సూర్యుడి ఫోటోలు ఉండవు. పూర్వం రోజుల్లో బంగారపు సూర్యుడి విగ్రహాలు ఉండేవి. ఆ విగ్రహాలు ఇప్పుడు లేవు. అందుకే ఏడు చిక్కుడు కాయల రథాన్ని చేసుకోవాలి. ఈ రథం మీద చిక్కుడు ఆకుల సింహాసనం ఏర్పాటు చేసి సూర్యుడి వాహనం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రథానికి సూర్యకిరణాలు పడే చోట పెట్టి పూజ చేయాలి. పరమాన్నాన్ని కూడా సూర్యకిరణాలు పడే చోట పెట్టి పొయ్యి పెట్టుకొని వండితే చాలా మంచిది. అలా పూజ చేశాక పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి ఒక్కొక్క ప్లేట్లో నైవేద్యంగా సమర్పించాలి. ఆ ప్రసాదాన్ని పంచేటప్పుడు కూడా చిక్కుడు ఆకుల్లో ప్రసాదాన్ని పంచాలి. ఇదంతా కూడా సూర్య సమయంలోనే చేయాలి. వేడి వేడి పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెడితే వివిధ రసాయనాలు చిక్కుడు ఆకుల నుండి రిలీజ్ అవుతుంది. కాబట్టి ఆకుల్లో పెట్టడం వలన మంచి ఆరోగ్యం మనకి సంభవిస్తుంది. అందుకే మన పూర్వీకులు రధసప్తమి రోజు పెట్టమని చెప్తారు. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my YouTube.